ప్రముఖ పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అమెరికాలోని న్యూయార్క్లో అవినీతి కేసు నమోదైంది భారత్లో సోలార్ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందంలో వేర్వేరు రాష్ట్రాల ప్రభుత్వాధినేతలకు అదానీ గ్రూప్ రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల లంచాలు ఇచ్చినట్లు ఆరోపణలు ఉన్నాయి ఈ జాబితాలో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు జమ్మూకాశ్మీర్ ఛత్తీస్గఢ్ ఒడిశా రాష్ట్రాలు ఉన్నాయి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అప్పటి ఏపీ ప్రభుత్వాధినేతకు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం ఇచ్చినట్లు ఆరోపణలున్నాయి మిగతా రాష్ట్రాల్లో ఒప్పందాలకు రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల లంచం ఇచ్చినట్లు ఆరోపణలున్నాయి రెండు వేల ఇరవై ఒకటిలో అదాని వ్యక్తిగతంగా జగన్తో భేటీ అయినట్లు ఈ భేటీ తర్వాత డీల్ కుదిరినట్లు అమెరికాలోని బ్రూక్లీన్ కోర్టులో అభియోగాలు నమోదయ్యాయి ఇక అదాని స్కామ్ కు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం ధనుంజయ్ చెప్పండి అసలు ఈ స్కామ్ ఏంటి నాటి వైసీపీ ప్రభుత్వానికి ఈ స్కామ్ తో ఎలాంటి సంబంధం ఉంది వ్యాపారవేత్త గౌతమ దాని పైన అమెరికా అమెరికా న్యూయార్క్ లో ఈ అవినీతి కేసు అయితే నమోదైంది భారత్ లో సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందాలకు సంబంధించి అదాని గ్రూప్ భారీగా లంచాలు ఇవ్వజూపినట్టుగా ఈ కేసు అయితే నమోదైంది వాస్తవానికి ఈ ప్రాజెక్టు చూపించి అక్కడ ఇన్వెస్టర్ల నుంచి పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబట్టారని చెప్పి కూడా పేర్కొంటూ ఎఫ్బిఐ ఈ అభియోగాలు మోపింది మొత్తం దీనికి సంబంధించినటువంటి అంశంపై న్యూయార్క్ లోని బ్రూక్లింగ్ లో దీనికి సంబంధించినటువంటి అభియోగాలు అయితే నమోదయ్యాయి ఈ అవినీతి కేసుకు సంబంధించి మొత్తం ఈ ఒప్పందంలో అదానీ గ్రూప్ భారీ ఎత్తున లంచాలను అప్పటి రాష్ట్రాల ప్రభుత్వ అధినేతలకి ఇచ్చినట్టుగా కూడా అందులో పేర్కొన్నారు మొత్తం రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయల లంచాలు ఆంధ్రప్రదేశ్ తమిళనాడు జమ్మూ

పేర్కొన్నారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య అప్పటి ప్రభుత్వాధి నేతగా ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వాధి నేతగా ఉన్నటువంటి నేతకు దాదాపుగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చినట్టుగా కూడా తేలింది అయితే మొత్తం దీనికి సంబంధించినటువంటి అభియోగాలన్నీ కూడా ఎఫ్బిఐ అయితే తన అభియోగ పత్రంలో పేర్కొంది మిగతా రాష్ట్రాల్లో ఒప్పందాలకి దాదాపుగా రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల లంచం ఇచ్చినట్టుగా ఇవ్వజూపినట్టుగా కూడా దాంట్లో పేర్కొన్నారు రెండు వేల ఇరవై ఒకటిలో అదాని వ్యక్తిగతంగా జగన్ తో భేటీ అయినట్టు భేటీ అయ్యారు ఆ తర్వాత ఈ ఒప్పం కార్యరూపం దాల్చినట్టుగా కూడా వెల్లడవుతోంది మొత్తం జగన్ తో భేటీ అయిన తర్వాత ఈ డీల్ కుదిరినట్టుగా కూడా బ్రూక్లిన్ లో అభియోగాలు నమోదయ్యాయి మొత్తం ఇరవై ఏడులో రెండు మిలియన్ డాలర్ల లాభాల లక్ష్యంగా ఈ లంచాలు ఇచ్చి ఒప్పందాలు కుదుర్చినట్టుగా కుదుర్చున్నట్టుగా గౌతమ్ అదానితో పాటు ఆయన మేనలు సాగర్ అలాగే మరో ఏడుగురు పైన కూడా కేసులు నమోదయ్యాయి ఈ తప్పుడు పద్ధతుల్లో అమెరికా నుంచి పెట్టుబడులు రాబడ్డారని చెప్పి కూడా దానిపై ఆరోపణలు గుర్తించారు మొత్తం మీద భారత్ లో సౌర విద్యుత్ ప్రాజెక్టులు దక్కించుకునేందుకు లంచం చూపినటువంటి కేసులోనే ఈ వ్యవహారంలోనే ఈ అదానిపై కేసు నమోదైంది మొత్తం ఈ వ్యవసాయానికి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కనుక వ్యవసాయానికి ఉచిత విద్యుత్ కోసం అంటూ టెకీటో ఒప్పందం కుదుర్చుకుంది అప్పుడు వైసీపీ ప్రభుత్వం ఆ సౌర విద్యుత్ సరఫరా ప్రాజెక్టు ఒప్పందాల్లో భాగంగా లంచం విభజించినట్టుగా కూడా అదానిపై ఈ కేసు నమోదైంది మొత్తం ఆంధ్రప్రదేశ్ కు ఏడు వేల మెగావాట్ల విద్యుత్ ను సరఫరా చేసేందుకు టెకీటో ఏపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి విద్యుత్ సరఫరా చేస్తామని చెప్పి కూడా పేర్కొంది అంటే సెకీ ద్వారా సెకీ అదాని పవర్ నుంచి కొనుగోలు చేసినటువంటి విద్యుత్ నే ఏపీకి సరఫరా చేయాలని చెప్పి సెకీ సోలార్ పవర్ సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా సెకీ నిర్ణయించింది రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పద్నాలుగో తేదీన అప్పుడు గౌతమ్ అదాని కూడా జగన్ నివాసానికి వచ్చి వ్యక్తిగతంగా భేటీ అయ్యారు ఆ తర్వాతే ఈ డీల్ అంతా కూడా కార్యరూపం దాల్చినట్టుగా కూడా ఎఫ్బీఐ తన ఆదోగ పత్రంలో కూడా పేర్కొంది మొత్తం ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ పత్రాల్లో కూడా పేర్కొంది ఈ ఒప్పందం పైన అప్పటి ఇంధన శాఖ కార్యదర్శులు నిష్క తరఫున సిపిడిసిఎల్ సిఎండి పద్మజనాధ్ రెడ్డి తదితర అధికారులు కూడా సంతకాలు చేసినట్టుగా వెల్లడవుతోంది అయితే ఒక్కో యూనిట్ కు అప్పటి జగన్ ప్రభుత్వం దాదాపుగా రెండు రూపాయల నలభై ఐదు నలభై తొమ్మిది చొప్పున కొనుగోలు చేయాలని చెప్పి కూడా ఒప్పందం కుదుర్చుకున్నారు అయితే రెండు పాయింట్ నాలుగు గిగావాట్ల విద్యుత్ కొనుగోలు మొత్తం పాతికేళ్ల పాటు రెండు రూపాయల నలభై తొమ్మిది రూపాయ నలభై తొమ్మిది పైసలు చొప్పున కొనుగోలు చేసేందుకు ఈ ఒప్పందం అయితే కుదిరింది అయితే అదే సమయంలో గుజరాత్ కు మాత్రం అదాని పవర్ దాదాపుగా రూపాయి తొంభై తొమ్మిది పైసలకు మాత్రమే సెకీర్ ద్వారా విక్రయించినట్టుగా వెల్లడవుతోంది అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి వ్యవహారంలో మొత్తం ఏడు వేల మెగా వైట్ల విద్యుత్ ను దశల కొనుగోలు చేసేందుకు డీల్ కుదిరినట్టుగా కూడా అభియోగ పత్రంలో పేర్కొన్నారు మొత్తం ఆంధ్రప్రదేశ్ ఒడిశా జమ్మూ కాశ్మీర్ తమిళనాడు ఛత్తీస్గఢ్ రాజస్థాన్ లాంటి రాష్ట్రాలకు ఈ సౌర విద్యుత్ సరఫరా కోసం విద్యుత్ సరఫరా కోసం ఈ పవర్ సప్లై అగ్రిమెంట్లను అదాని సంస్థ ఒప్పందాలు కుదుర్చుకుంది అయితే పాతికేళ్ల పాటు ఈ సరఫరా చేసినటువంటి ఒప్పందం విలువ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి దాదాపుగా ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ లక్షల కోట్లుగా అంచనా వేశారు